Terima kasih telah menonton కొత్తూర్ పోలీస్ స్టేషన్ డిస్ శంషాబాద్ జోన్ రాచకొండ కమిషనరేట్స్ తో ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది దాంతో మన ఎస్ఓటి టీమ్ అండ్ కొత్తూర్ పోలీస్ జాయింట్ ఆపరేషన్ తో ఈ చాక్లెట్స్ స్కూల్ పిల్లలకి అండ్ ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ పంపుతున్నారు కొన్ని షాప్స్ నుంచి తర్వాత అవి తిన్న తర్వాత వాళ్ళ బిహేవియర్ కొద్దిగా ఎంతగా ఉంటుందని చెప్పి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ రావడంతో సైబరాబాద్ ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ అండ్ ఈ పత్తూర్ లోకల్ పోలీస్ జాయింట్ గా రైడ్ చేసి ఒక త్రీ షాప్స్ నుంచి మనకు దాదాపు ఒక ఎయిట్ కిలోస్ వర్త్ చాక్లెట్స్ అంటే మనకి ఒక్కొక్క ప్యాకెట్ లో ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ చాక్లెట్స్ ఉన్నాయి ఇట్లాంటివి మనకు ఫార్టీ టూ ప్యాకెట్స్ చాక్లెట్స్ దొరుకుతుంది చాక్లెట్స్ మనము అది ఓపెన్ చేసి చూసినప్పుడు అది డార్క్ గా ఉంది దాంట్లో గాంజా మిక్స్ చేసినట్టు స్మెల్ కూడా వస్తుంది సో దీంతో ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది వీరేంద్ర బెహ్రా ఇతను వచ్చేసి జస్పూర్ డిస్ట్రిక్ట్ ఒడిశా నుంచి అండ్ సోమనాథ్ బెహ్రా ఇతను భద్రక్ డిస్ట్రిక్ట్ ఒడిశా నుంచి అండ్ సూర్యమణ్య సాహు ఇతను కూడా భద్రక్ డిస్ట్రిక్ట్ వీళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ లేబరర్స్ గా ఈ పత్తూరు ప్రాంతంలో డిఫరెంట్ కంపెనీస్ లో వర్క్ చేస్తున్నారు వర్క్ చేయడం కాకుండా ఈ చాక్లెట్స్ కూడా అక్కడి నుంచి ఒరిసా నుంచి మనం తీసుకొచ్చినట్టు ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి చాక్లెట్స్ డిఫరెంట్ షాప్స్ లో ఒక లేడియన్ షాప్ లో అమ్ముతున్నట్టు ఎస్పెషల్లీ స్కూల్ అండ్ కాలేజ్ పిల్లలని టార్గెట్ గా పెట్టుకొని ప్లస్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ పెట్టుకుని ఇది వాళ్ళు చాక్లెట్స్ సెల్ చేయడం ఈచ్ చాక్లెట్ వాళ్ళు ఒక ఫిఫ్టీన్ రూపీస్ టు థర్టీ రూపీస్ మధ్యలో ఈ అడిక్షన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ అవసరాన్ని బట్టి వీళ్ళు అమ్మడం జరుగుతుంది సో దీంతో అందరినీ కూడా మనం ఈ ముగ్గురిని అదుపు తీసుకొని చాక్లెట్స్ అన్ని కూడా ఫార్టీ టూ ప్యాకెట్స్ వాళ్ళ దగ్గర నుంచి తీర్చుకోవడం ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఒక మూడు సెల్ ఫోన్స్ కూడా అది మనం తీసుకోవడం సో దీంతో మనము చూస్తే ఈ గత రెండు మూడు సంవత్సరాలు గత త్రీ ఫోర్ ఇయర్స్ ఈ సైబరాబాద్ లో ఎస్పెషల్లీషాబాద్ అదర్ జోన్స్ లో కూడా ఈ నార్కోటిక్స్ మీద చాలా కేసెస్ మనం రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఎస్పెషల్లీ గాంజా ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు లేకపోతే అదర్ సింథటిక్ డ్రగ్స్ అన్ని కూడా చాలా ప్లేసెస్ లో సీజ్ చేయడం కేసు చేయడంతో ఈ ఒక కొత్త రూపంలో ఈ అడిక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొత్తగా అలవాటు చేయడం అండ్ తర్వాత వాళ్ళ అడిక్షన్ పాల్గొనేట్టు చాక్లెట్స్ రూపంలో వీళ్ళు కొత్తగా తయారు చేసినట్టు మనకు సో ఈ చాక్లెట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి ఎక్కడ తయారు చేస్తారు దీనిలో ఇంగ్రీడియంట్స్ ఏంటి ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్ లో ఇన్వెస్టిగేషన్లో గా తీసుకోవడం సో దీన్ని నిన్న ఈవినింగ్ తొమ్మిదవ తేదీన మనం జనవరి తొమ్మిదవ తేదీన జాయింట్ జాయింట్ ఆపరేషన్ లో ఈ ఫార్టీ టూ ప్యాకెట్స్ ఆఫ్ చాక్లెట్స్ మనం ఫ్రీ చేయడం చాక్లెట్స్ ఉంటాయి సో బేసికల్ గా నేను సివిలియన్స్ కు ప్లస్ ఎవరైతే అడిక్ట్ చేస్తున్నారో ఈ అడిక్ట్ ఎవరైతే అయ్యారో వాళ్ళందరూ కూడా నేను చెప్పండి అంటే ఇటువంటి ఏదన్నా మీకు చాక్లెట్స్ ఒక సస్పీషియస్ గా షాప్ లో అమ్ముతున్నప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే అవ్వకుండా వాటి గైడ్ చేసి ఈ చాక్లెట్స్ అన్ని కూడా ఓన్లీ తెలిసిన వాళ్ళకి ఎవరైతే వాటి రోజు కన్జ్యూమ్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఈ చాక్లెట్స్ అమ్మడం అమ్ముతున్నారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కొత్త వాడికి ఈ చాక్లెట్స్ ఇవ్వకుండా డైలీ కన్జ్యూమ్ చేసే వాళ్ళని ఎవరైతే ఇన్ఫర్మేషన్ బయటకు చెప్పకుండా ఉండే వాళ్ళు మాత్రమే వీళ్ళు చాక్లెట్స్ ఇవ్వడం లేదు ప్లస్ ఈ చాక్లెట్స్ కూడా మనం సీజ్ చేసినప్పుడు వాళ్ళు షాప్ లో నార్మల్ గా ఓపెన్ గా బయట పెట్టకుండా వాళ్ళ లోపల నుంచి తెప్పించడం కానీ లేకపోతే షాప్ లో ఒక సీక్రెట్ ప్లేస్ లో పెట్టివ్వడం ఇవ్వడం మనము చూసినట్టు దీంతో తెలుస్తుంది సో కాబట్టి ఇది ఎవరికి ఇటువంటి చాక్లెట్స్ ఎక్కడ నమ్ముకున్నా కూడా దయచేసి ఒక రెస్పాన్సిబుల్ గా ఇన్ఫర్మేషన్ చేస్తాం तो कंप्लीटली द ऑपरेशन था अंडर द सुपरविजियन ऑफ श्री अविनाश मोहन जी सर सीपी साइबरबोन एंड एसओटी डीसीपी प्रशुत एंड एक्चुअली डीसीपी नारायण नोट एक्चुअली डीसीपी चंद्रशेखर साहब काम एंड एसओटी इंस्पेक्टर सत्यनारायण एसीपी चंद्रशेखर रामचंद्र एंड एसओ इंस्पेक्टर प्रशुत एसीबराम అండ్ మిగతా సిబ్బంది అందరూ కూడా దీన్ని మొత్తం డిటెక్ట్ చేయడం జరిగింది అండ్ కూడా సక్సెస్ఫుల్ గా సీజ్ చేయడం అరెస్ట్ చేయడం సో ఈ ముగ్గురిని మనం ఎక్కడైతే అరెస్ట్ చేసానో వీరేంద్ర బెహరా సోమనాథ్ బెహ్రాన్ అండ్ స్కూర సాహు బిల్ ఇంకా ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో ట్రాన్స్పోర్టేషన్ లో అందరినీ కూడా మనం రిమాండ్ చేయాలి సో అందరు కూడా స్కూటీ అండ్ లోకల్ పోలీసు చాలా మంచి వచ్చే నెంబర్ తెలియదు బట్ ఇది స్టూడెంట్స్ అమ్ముతున్నారు అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇన్ఫర్మేషన్ రాగానే ఈ షాప్స్ కూడా మనం కాకుండా వేరే ప్లేసెస్ లో కూడా అమ్ముతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది తప్పకుండా వేరే ప్లేసెస్ లో కూడా మనం రైడ్ చేయండి రైట్ నో మనకు మూడు షాపులు దగ్గర మిగతా షాప్స్ లో కూడా మనం చూస్తాం పాన్ షాప్స్ పాన్ షాప్స్ అని కొన్ని ప్లేసెస్ లో కిరాణా షాప్ లో కూడా అమ్ముతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్

వెరిఫై అది కూడా యాంగిల్ ఎందుకు పెట్టవలసి వచ్చింది కూడా దీంతో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫర్దర్ ఇది ఎక్కడెక్కడ అమ్ముతారనే ఇన్ఫర్మేషన్ ఈ కేసు ఫస్ట్ టైం వీళ్ళని మనం అరెస్ట్ చేయాలని అవుతుంది వీళ్ళపైన ప్రీవియస్ కేసు అయితే ఏం లేవు బట్ ఇంకా ఎక్కడ వేరే చోట పోలీస్ చేసింది ఉంటుంది అక్కడికి కూడా ఎక్కడ సప్లై వస్తుంది వాళ్ళతో కూడా మేము పొలాబరేట్ అది ఇన్ఫర్మేషన్ వాళ్ళతో కూడా టైఅప్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది